కడప జిల్లా పోరుమామిళ్ల పట్టణంలోని అంబేద్కర్ 67వ వర్ధంతిని పురస్కరించుకుని ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ అంబేద్కర్ స్ఫూర్తితో రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి రిజర్వేషన్ల కోసం పోరాడదామని పిలుపునిచ్చారు. న్యాయము, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వంతోనే 4 స్తంభాలపై అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని నిర్మించారని అన్నారు. పటిష్టమైన అతిపెద్దదైన భారత రాజ్యాంగాన్ని నేడు కేంద్ర ప్రభుత్వం మార్పు చేసేందుకు, విభిన్నం చేసేందుకు కుట్ర పన్నుతుందని అన్నారు. ఎంతో ప్రజలకు సామాజిక న్యాయం, భావ స్వతంత్రం, సమానత్వత లేకుండా అరాచకాలు పెరిగే ప్రమాదం ఉందని అన్నారు. భారత ప్రజలు అప్రమత్తమై దేశాన్ని, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందామని పేర్కొన్నారు. ఇక మోడీ ప్రభుత్వం మరోసారి అధికారంలోకి వస్తే రిజర్వేషన్ ఎత్తివేసే కుట్ర చేస్తారని అనుమానం వ్యక్తం చేశారు. ఇప్పటికే ప్రభుత్వ రంగం సంస్థలను బడా కార్పొరేట్ వ్యక్తులకు అమ్మివేస్తున్నారని ఆయన విమర్శించారు.
ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. డాక్టర్ బాబా అంబేద్కర్ సార్ 65వ వర్ధంతి పోరుమామిళ్ళ మరి రెండు రోడ్ల కూడలిలో ఉన్నటువంటి డాక్టర్ బాబా అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేయడం జరిగింది. మరి నిర్మాత, భారతదేశ నిర్మాత, రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు, ఆయన మరి అందులో పొందుపరిచినటువంటి మానవ హక్కులను కూడా సాధించుకోవాల్సిన బాధ్యత మనకున్నది. ఈరోజు మరి డాక్టర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం ఆయన చక్కగా రాశాడు. కానీ ఆ రాజ్యాంగాన్ని కొంతమంది రాజకీయ వ్యక్తులు దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయడం జరుగుతూ ఉంది. అంబేద్కర్ ఆశయాలను ఆయన ఎంతగానో కృషి చేసి మరి పేదలకు, మరి కార్మికుల, కర్షకులకు ఆశాజ్యోతిగా రాజ్యాంగ రాయడం జరిగింది. కాబట్టి ఆ రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేయకుండా ఆ రాజ్యాంగ హక్కులను కాపాడే బాధ్యత ప్రతి వారి మీద ఉంది. కాబట్టి ఆయన ఆశయాలను స్ఫూర్తి చేసుకొని, ఆయన రాసిన రాజ్యాంగాన్ని స్ఫూర్తి చేసుకొని మనం ముందు కదలాలని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.